రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ పార్టీ కార్యకర్తలు చేసిన కొన్ని ఇష్యూస్ చూస్తే మనుషుల రాక్షసుల అనిపించే విధంగా చేశారు. ఎక్కడన్నా మనం రాజకీయాల్లో ఉండే రాజకీయ నాయకులు కావచ్చు, సెలబ్రిటీస్ పుట్టినరోజులు చేసుకునేటప్పుడు వాళ్ళ అభిమానులు ఏం చేస్తారు? ఎక్కడన్నా అన్నదాన కార్యక్రమాలు చేయడం, అనాథాశ్రమాలకు వెళ్ళి దానాలు చేయడం, అదేవిధంగా వృద్ధాశ్రమాలకు వెళ్ళి ఏమైనా చేయడం, ఏదైనా మంచి కార్యక్రమాలు, రక్తదానం ఇలాంటివి చేస్తారు. బట్ ఫర్ చేంజ్ వైసీపీ కార్యకర్తలు ఏం చేస్తారంటే ఆడవాళ్ళతో అసభ్యంగా ప్రవర్తించడం, అదేవిధంగా గర్భవతులైన ఆడవాళ్ళని కడుపుల్లో తన్నడం, అక్కడ కేక్ కట్ చేసేటప్పుడు పక్కన ఎవరన్నా మహిళలు ఎవరన్నా ఉంటే ఆ మహిళల్ని కొట్టి ఎట్లా పడితే విచక్షణారహితంగా కొట్టడం, గంజాయి తాగేసి మద్యం తాగేసి సేవించి రోడ్లపైకి వచ్చి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం, లేడీస్ వెళ్తూ ఉంటే ఎట్లా పడితే అట్లా అసభ్యంగా ప్రవర్తించి కావాలనే ఏవి పడితే అవి ఇష్యూస్ క్రియేట్ చేయడం, ట్రాఫిక్ ఇష్యూస్ చేయడం, ఇలాంటివి చేస్తూ, ఇవే కాకుండా వీళ్ళ నాయకుడు రీసెంట్గా ఒకటి అన్నాడు, రప్ప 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 అని. అట్టా బ్యానర్లు పెట్టుకొని ఆ ప్లకార్డులు పెట్టుకొని మూగజీవుల్ని నరికేయడం, మూగజీవులు నరికేసి ఆ రక్తాన్ని చల్లి ఎవరన్నా ఏంట్రా ఇలా చేస్తున్నారు అని చెప్పంటే వాళ్ళని కొట్టడం, ఇలాంటివి చేస్తూ ఉన్నారు. నాయకుడు అనేవాడు ఒకరికి మార్గదర్శకంగా ఉండాలి కానీ అంతేగాని ప్రాణాలు తీసే విధంగా కాదు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తూ ఉన్నాడు? ఈ విధంగా వాళ్ళ కార్యకర్తలు చేస్తే కనీసం ఖండించకపోగా ఎంకరేజ్ చేస్తున్నారంటే ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండడానికి అర్హత ఉందా? మహిళల్ని వేధించే వాళ్ళు, మద్యం తాగేసి గంజాయి తాగేసి రోడ్లపైకి వచ్చి న్యూసెన్స్ క్రియేట్ చేసేవాళ్ళు, మూగజీవుల ప్రాణాలు తీసి ఆ రక్తాన్ని ఊరంతా చల్లి అదేదో ఒక వింత జీవులుగా ప్రవర్తించే ఇలాంటి వాళ్ళ వ్యక్తులు, ఇలాంటి పార్టీ రాజకీయాల్లో ఉండడానికి అర్హత ఉందా? AndhraPradesh రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ ఆలోచించాలి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళపైన ఆల్రెడీ పోలీస్ వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు. వాళ్ళంటి పోలీస్ వాళ్ళందరినీ అప్రిషియేట్ చేస్తున్నాం. వాళ్ళనందరినీ లీగల్గా వాళ్ళని కోర్టులో ప్రొసీడ్ చేశారు, వాళ్ళకి రిమాండ్ చేసింది కోర్టు. దీని అంతా అభినందనీయం. కానీ ఇలాంటి మనస్తత్వం ఉండే వ్యక్తులు రాజకీయాల్లో ఉండడానికి అర్హత లేదని నా ఒపీనియన్. యువత ఆలోచించండి. రాజకీయాలు అనేది ప్రజలకు మంచి చేయడానికి, ప్రజలకు సేవ చేయడానికి, ఒకరిని వేధించడానికి, ఒకరి దగ్గర న్యూసెన్స్ క్రియేట్ చేయడానికి, ఒకరి ప్రాణాలు తీయడానికి కాదు. ఆలోచించండి ప్రజల్లారా. ఇలాంటి వ్యక్తుల్ని రాజకీయాల నుంచి తరిమి కడితేనే మనం అనుకున్న మార్పు కనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళని ఓడించినా కానీ వీళ్ళు మారలేదంటే ఇలాంటి వాళ్ళని రాజకీయంగా ఎలిమినేట్ చేయాలని నా ఉద్దేశం ఒక యువకుడిగా.